హాయ్ ఫ్రెండ్స్, ప్రైజ్ లార్డ్. అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? దేవుని కృపలో మేమైతే ప్రస్తుతానికి బాగానే ఉన్నాం. ఈరోజు ఆదివారం ఆరాధన ముగించుకుంటూ మేమైతే చిన్న పని నిమిత్తమై బయలుదేరాల్సి వస్తుంది. అదేంటో కాదు, మన ఛానల్ నిమిత్తమై చిన్న ఎక్విప్మెంట్ ఆన్లైన్ చేయడం జరిగింది. అది ఆర్డర్ పెట్టాము, తీసుకొచ్చారంట. ఈరోజు రమ్మంటున్నారు. మేమైతే దానికోసం బయలుదేరి వెళ్తున్నాం. మంచిదే రావాలని మీరైతే కోరుకోండి, ప్రార్థన చేయండి మా కోసం. చక్కగా ఈ ఛానల్ ద్వారా అనేకులు ఇంకా మంచి మంచి వాక్యాల చేత బలపరచబడాలి, అనేక ప్రాంతంలో సువార్త ప్రకటించాలని ఒక భారంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. మా కోసం అయితే ప్రార్థన చేయండి. ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాం. రండి ఫ్రెండ్స్, బయలుదేరదాం. ఇదే ఫ్రెండ్స్, ఓకే, ఇదే ఇదే మన బండి. ఇప్పుడు చూడాలి, బండి స్టార్ట్ చేస్తున్నాను, బయలుదేరదాం. అబ్బా, యేసు రక్తమే జయం, హల్లెలూయా. ఓ my God, ray petrol అయిపోయిందిరా. బా, పెట్రోల్ అయిపోయింది. ఇప్పుడు ఎలా చేయాలి ఫ్రెండ్స్? ఛే, కాదురా, ఇప్పుడు పెట్రోల్ అయిపోయింది.
ఇక్కడ డౌన్ కదా, తోసుకుంటూ వెళ్ళిపోదాం.
వెళ్ళరా, అంత డౌన్లో బాగానే ఉంది, పెట్రోల్ ఉందనుకున్నాను కానీ ఛే, టైం అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేయాలి? బొడ్డపళ్ళు ఉంటుందంటవా?
ఉంటుంది,
బొడ్డపళ్ళు వెళ్దాం అయితే.
వెళ్దాం.
సరే, అక్కడ వరకు తోసుకుందాం ఒకసారి, అవుతుందేమో. తోస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. బా, భలే భలేగుంది, హల్పించేసింది బండి. అమ్మయ్య రే, డౌనే కదరా ఎలాగో, కాబట్టి డౌన్ కాబట్టి పర్లేదు రే.
డౌనే.
ఇక్కడ వరకు సెల్ఫ్తో వెళ్దాము, అలాగ వెళ్ళిపోయి అక్కడ పెట్రోల్ వేసుకుని ఇలా వెళ్ళిపోదామా?
సరే, ఓకే,
ఓకేనంటావా? సరే మరి దా, ఎక్కుదా. అమ్మా రే అమ్మయ్య, ఇప్పుడు డౌన్కి వచ్చేసాం రా. పర్లేదంటావా?
పర్లేదు, వెళ్ళిపోదాం, వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోదాం ఇలాగా, వెళ్ళిపోవచ్చు కదా. అమ్మో భలే అల్పించిందిరా బండి. అయితే తప్పు నాదేరా, పెట్రోల్ వేయలేదు, ఉందనుకున్నానే. అమ్మా ఇది అమ్మో భలేగా ఉందిరా ఆ లొకేషను.
భలేగా ఉంది లొకేషన్, ఇటు చూడు.
అదే దాని పక్కనే దోనుభూమి ఏదంటారా, అదే కదా కదా, భలేగా ఉందిరా లొకేషన్ అయితే.
అదే.
చూడండి ఫ్రెండ్స్, బాగా ఉన్నట్టుంది. మీకైతే నచ్చింది అనుకుంటాను వీడియో. మంచిగా ఉంది లొకేషన్ కదా.
బా భలే గుందిరా. అదేంట్రా పెండిల్ పెండిల్లాగా ఉండేది కదా అది, వాటికే అడ్డాకులు కాసి అంట కదా, అవేనా అడ్డ పెండలు అంటారా?
అవే. అవును.
ఆహా భలే గుందిరా అయితే అటు లొకేషన్. ఈ అడవులో పెద్ద పెద్ద పులులు ఉంటాయేమో కదా,
ఏమో తెలీదు.
తెలీదా?
ఉండవేమో.
ఏమరా అప్పుడు పెద్దలు చెప్పేవారు పందులు పులులు ఇలా తిరుగుతూ ఉంటాయి, ఒకరొకరు అదే ఒకరిద్దరు తిరగవద్దు అనేసి అనేవారు కదా.
ఉమ్,
ఉంటాయంటావేమంటా?
ఇప్పుడు ఉండవేమో.
ఏమో ఉండవచ్చురా, ఎందుకంటే అంత పెద్ద అడవి కదా అది.
ఉమ్,
ఒకసారి చూపించట్టు. అది రా, అది వాటర్ ఫాలా? అదేది అది వాటర్ ఫాల్ అది?
అవును, వాటర్ ఫాల్.
మంచిగా ఉందిరా వాటర్ ఫాల్ అయితే. వర్షాకాలం, ఆహా వర్షాకాలంలో అయితే బాగుంటుంది అంటావా?
కానీ వాటర్స్ లేవు. బాగుంటుంది, చాలా బాగుంటుంది.
భలేగా ఉంటుంది కదా. కాదురా, అది దాన్నే మన ఊరు కిందన ఉంది కదా, దాన్ని మన వాళ్ళు ఏమంటారు, ఏ రాళ్ళని ఉరకాయది అంటారు కదా.
ఉమ్, అవును, అదే.
ఆహా అదేనా? ఆవిడ సినిమా షూటింగ్ కూడా తీసినట్టున్నారా?
ఏమో తెలీదు.
చూడండి ఫ్రెండ్స్, మంచి లొకేషన్, మంచి వాతావరణం, పచ్చని ప్రకృతి. ఈ ప్రదేశాలలో కొండ ఏరియాలలో మేము నివసించినటువంటి మా ప్రాంతాలు, ఈ లోయలలో మేము తిరుగుతూ ఉన్నాం. మా కోసం ప్రార్థన చేయండి. బలమైన సువార్త పరిచర్య జరగాలి. అనేక ఆత్మల రక్షణ కొరకు ఛానల్ ద్వారా ఉపయోగపడాలి, ప్రయోజనకరంగా ఉండాలని ప్రార్థన చేయండి. ఓ వెరీ నైస్, భలే గుందిరా లొకేషన్ అయితే కదా. ఫ్రెండ్స్ మీకు ఎలాగుందో మరి కింద కామెంట్ పెట్టండి. ఓ ఏట్రా వంపులు దగ్గర దగ్గర ఉన్నాయి ఏట్రా?
ఏమో మరి.
అమ్మో కార్నర్లు దగ్గర దగ్గర ఉన్నాయి. అమ్మ బాబోయ్, ఒక కార్నర్ అయితే దిగాము. ఆ బండికి అయితే పెట్రోల్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఇందాక ఎలా ట్రై చేసాము, బాగా కష్టపడ్డాము. కానీ డౌన్కి వచ్చేసరికి ఇప్పుడు ఎలాగో డౌనే కదా అని సెల్ఫ్లో నుండి వెళ్తున్నాము. ఎందుకంటే ఆ గ్రామంలో పెట్రోల్ అయితే ఉండదంటారు. అక్కడ మేము వెళ్ళి పెట్రోల్ వేసుకుంటాము. పెట్రోల్ వేసుకుని ఓ బాగా ఇసుక ఉంది రోయ్. ఇదేట్రా రోడ్డు కింద పడిపోయినట్టుంది.
పడిపోయింది వర్షానికి.
ఓ ముంత తుఫానికా?
అవును, మంత పనికి.
ముంత తుఫానో ఏ తుఫానో కానీ భలే ఉందిరా లొకేషన్ ఇటు. ఆహా డౌనే కదా, వెళ్ళిపోద్దంటావా?
ఉమ్, ఓకే.
అది ఫ్రెండ్స్ ప్రస్తుతానికి చూసారు కదా ఎలా ఉన్నదో. ఇదే జెండగరువు రోడ్ అంటారు. ఇది వాలస్కి, ఆ వాలస్ నుండి మన డమ్కు మెయిన్ రోడ్ అనమాట. ఇదే ఈ రూట్ నుండే మేము వెళ్తున్నాం. మీరు ఎప్పుడైనా వాలసి ఈ ప్రాంతంకి వచ్చిన వారైతే ఆ కిందన కామెంట్లు పెట్టండి. లొకేషన్ అయితే చాలా బాగుంది.
బండి బ్రేకులు కూడా బండి కిర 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 కష్టం ప్రస్తుతానికి కష్టానికి డ్రైవింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అటు నుండి మేకలు వస్తున్నాయి. మరి బండి బ్రేక్ ఏమో లేదు, ఎలా కంట్రోల్ చేయాలో తెలియదు. మీరైతే బాగా చూసేయండి. బండి హార్న్ కూడా పలకట్లేదు కదరా. అయితే బండి హార్న్ కూడా పలకట్లేదు, ఈ క్యూమ్ అంటుంది. ఇదేంట్రా ఇంత మంచి లొకేషన్ ఉంది ఇట్రా. ఇదంతా టూరిస్ట్ ప్లేసెస్ కదా, మంచిగా రోడ్లు లేని కారణంగా ఇటు టూరిస్టులు రావట్లేదు. కానీ రోడ్లు ఉంటే మాత్రం ఇటు సైడ్లో మంచి లొకేషన్స్ భలే ఉంటది కదా సీన్స్ అన్ని. దేవుడు చేసిన ఇంత పచ్చని ప్రదేశాలు, ప్రకృతి, అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం, గాఢమైన దేవుని ప్రేమ, గొప్ప దైవజనులు, అద్భుతమైన పాట రాశారు రాజుబాబాయ్ గారని. ఏంటంటే గుట్టలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో.
లోయలలో, ఎడారులలో.
అద్భుతమైన పాట అయితే రాశారు ఫ్రెండ్స్. కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. నిజమే ఫ్రెండ్స్, ఈ కొండలు లోయల్లో ప్రభు మాత్రం నిజమే మనల్ని గమనిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. దేవునికే మహిమ ఫ్రెండ్స్, స్తోత్రం. ఇక్కడైతే ఇసుక ఉంది ఫ్రెండ్స్, మరి ఎలా చేయాలో. అమ్మో బాగా వెళ్ళిపోయింది రే. ఇసుక ఉన్న ప్రాంతానికి అయితే నేనైతే గొప్ప భయపడతాను ఫ్రెండ్స్, నిజమే. ఒకసారి ఎందుకంటే ఒక రోజు ఇలాగే చేస్తూ ఉంటే స్కిడ్ అయింది బండి. ఇక్కడైతే ఇసుక ఉంది కాబట్టి ఆగింది. అమ్మా కష్టపడి కష్టపడి ఇప్పుడు బొడ్డపాటి దగ్గర వచ్చేమా, దగ్గరలో ఉన్నామంట.
Let's start. దగ్గరలో ఉన్నాం ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, ఈ లోకల్ అయితే మంచి లొకేషన్ అయితే బాగుంది, అదిరిపోతుంది. అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో ప్రభు కొరకు స్తుతించే స్వరం మనల్ని ఇచ్చాడు. ఏ జీవికి ఏ ప్రాణికి ఆ పాటలు పాడే స్వరం దేవుడు ఇచ్చాడు. ఆయన గురించి స్తుతించు, ఆయన గురించి వారికి బలము దేవుడు అనుగ్రహించు. యేసయ్యా, మంచి వాక్యమును బట్టి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బాగా
హాయ్ చూసారా ఫ్రెండ్స్, ఇదైతే లారీ ప్రాంతంలో లారీలే తిరుగుతాయి. ఇదేంట్రా గుడ్డుకి అడ్డంగా కర్ర పెట్టేసరి ఎట్టి అడ్డంగా వస్తుంది ఏంట్రా మాకు?
ఏం
అమ్మో, బ్రేక్ లేని బండికి నా గుడ్డుకి ఒక బాధ. గుద్దేసింది అనుకో, ఇది పారిపోతుందా?
పారిపోతుందేమో. అవును, పారిపోతుంది, కట్టేశారు.
అలా కూడా చేస్తారంటావా?
అలానే చేస్తారు.
ఆహా, అరే ఏట్రా మన సబ్స్క్రైబర్ వాళ్ళ కింద చూపించు, చూస్తారు వ్యూస్. అది రాయపడి టవర్ కదా.
అవును.
Glory to hallelujah, hallelujah, hallelujah. ఏ ఇదే బుడ్డపాడు కదా,
బొడ్డపాడు బొడ్డపాడు.
బుడ్డపాడు అన్న ఊరికి వచ్చాం ఫ్రెండ్స్ మేమైతే. ఆ ముందున మా చిన్నరావు బాబాయ్ అయితే ఉన్నారు, పాస్టర్ గారు. ఆయన మంచిగా సేవ చేస్తున్నారు, ఆయన గురించి ప్రార్థన చేయండి. హాయ్ బాబాయ్, ప్రైజ్ లార్డ్. పాస్టర్ గారికి చూపించు. అతనే మా బాబాయ్ చిన్నారావు పాస్టర్ గారు, మంచిగా సేవ చేస్తున్నారు. అతని గురించి కూడా ప్రార్థన చేయండి, అతని సేవ పరిచయ నిమిత్తమై. చూసారా? వావ్, చూడండి ఫ్రెండ్స్, పెట్రోల్ లేదన్నాం కదా, ఇక్కడ బొడ్డపడకైతే వచ్చాము. వాళ్ళైతే రోకితో పాటు పెట్రోల్ ఇవ్వమంటే ఇక రోకి లేదనేసి వాళ్ళు ఇచ్చేసారు. నేనైతే చిన్న దీన్ని బిస్కెట్ ప్యాకెట్తో ఇట్లా మూత పెట్టి తీసుకురావడం జరిగింది. ఇప్పుడైతే పెట్రోల్ తీసుకొచ్చాము, ఇప్పుడు పెట్రోల్ పోస్తున్నాము. చూద్దాం ఒకసారి. ఎలా పోయాలో కూడా తెలియదు, గల్ల కూడా ఇవ్వలేదు వాళ్ళు. ఇప్పుడు ఎలా పోస్తామో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇలా తిప్పాల బండి. రే పెట్రోల్ పడిపోద్దేమని భయం రా. ఫ్రెండ్స్ పోస్తున్నాను చూడండి.
ఇదిగో ఫ్రెండ్స్, మొత్తానికి పోసేసాను, సక్సెస్ఫుల్. సో ఈ వీడియో చూస్తున్న వారైతే తప్పకుండా మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా కోసం మీ యొక్క సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెంత మంచి మంచి వీడియోలతో మేమైతే మీ ముందుకు రావడానికి ఇష్టపడుతున్నాం. మరి ప్రముఖంగా మా కోసం ప్రార్థన చేయండి. ఇంకా ఎక్విప్మెంట్ కోసం ఇంకా కొంచెం దూరం వెళ్ళాలి. అక్కడ వెళ్తే ఎలా ఉందో చూడాలి ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం. క్లోజ్. ఉస్మాడా
ఉస్మావిడి కాదు, ఒకటే పాడు.
గొడ్డపాడా పాడు దాటమా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 స్తుతి. ఇప్పుడైతే చెప్పాం కదా ఎక్విప్మెంట్ కోసం వచ్చామని, మీరు తీసుకొచ్చారు. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్.
ఓపెన్ కే
ఓపెన్ చేద్దాం.
కొంచెం
ఓపెన్ చేస్తున్నాను. బా భలే స్ట్రాంగ్గా చేశారు ప్యాకింగ్ అయితే. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా భలే స్ట్రాంగ్ చేశారు కదా, పర్లేదులే. ఓ నైస్. లోపలైతే ఇది ఇలా ఇచ్చారు. ఎలా ఉందో చూద్దాం మరి.
లోపల ఇంకో కేక్ ఉంది రోయ్. లోపల అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఇది చూస్తారు కదా. ఇదిగో దగ్గర చూపించు ఒకసారి ఎలా అయితే ఉన్నాయి. ఇదిగో ఎలా ఉందో చూద్దాం. వామ్మో, ఇది కనెక్టింగ్ ఏమనుకుంటా. ఇది మౌత్ అన్నమాట. ఇలా చేసుకొని ఇదైతే ఇలా పట్టుకొని చూపిస్తాను ఒకసారి. ఇదైతే ఇలా చేసుకుంటారు, ఇలా పెట్టుకొని ఇలా మాట్లాడతారు. సో.